కంపు కొడుతున్న గూడూరు పట్టణం పట్టించుకోని అధికారులు, రోగాలతో ప్రజలు, విద్యార్థులు. పేరుకే గూడూరు నగర పంచాయతీ, కానీ అభివృద్ధికి మాత్రం నోచుకోవడం లేదని సంత మార్కెట్ మురికి కంపుతో ప్రజలు, విద్యార్థులు తీవ్రంగా ఇబ్బందులు పడుతూ ఉంటే అధికారులకు పట్టదా అని సిపిఎం ప్రాంతీయ కార్యదర్శి జె మోహన్ అన్నారు. పారిశుద్ధ్యం పడకేసిందని నగర పంచాయతీ కార్యాలయానికి అతి దగ్గరలో సంత మార్కెట్, అన్నా క్యాంటీన్, ఆంజనేయ స్వామి దేవాలయం ఉన్నవి. సంత మార్కెట్ ఖాళీ స్థలంలో వర్షాల కారణంగా బురదమయమై అక్కడ వేసిన వ్యర్థాలు కుళ్ళిపోయి రోడ్డు వెంట వెళ్లే ప్రజలకు దుర్వాసన వెదజల్లుతోంది. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దినోత్సవంలో భాగంగా సంత మార్కెట్ స్వయంగా కలెక్టర్ రంజిత్ బాషా, ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి పరిశీలించి మురికి వాడల్లో పేరుకుపోయిన చెత్త చెదారాన్ని తక్షణమే శుభ్రత పాటించాలని గత ఎనిమిది నెలల ముందు అప్పటి కమిషనర్ శ్రీనివాసులు ఆదేశించిన కమిషనర్లు మారారే గాని సంత మార్కెట్ శుభ్రత కాలేదని, ప్రస్తుత కమిషనర్ రమేష్ బాబు మార్పు తెస్తాడని ప్రజలు ఆశపడ్డారు. కానీ ఆశ ఆశగానే మిగిలిపోయింది. ఇదిలా ఉంటే మరోపక్క వాల్మీకి దేవాలయం ప్రక్కన మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల ఉంది. పాఠశాల ముందు మురికితో పేరుకుపోయింది. ప్రజలు పాఠశాల ముందు మూత్ర విసర్జనలు చేయడంతో దుర్వాసన వస్తుందని, పాఠశాలలో ఎందరో చిన్నారులు చదువుతూ ఉన్నారు. మురికి కంపు కొడుతూ ఉండడంతో చిన్నారులు భోజనం చేయాలంటేనే దుర్వాసన వస్తుందని, అధికారుల పర్యవేక్షణ లోపించడంతో మురికి కంపు పక్కనే కూర్చుని విద్యార్థులు అన్నం కూడా తింటూ ఉన్నారు. ఓ పక్క మలేరియా, ఇంకో పక్క డెంగ్యూ లాంటి జబ్బులు వ్యాపిస్తాయని, విద్యార్థులకు ప్రజలకు అంటువ్యాధులు వస్తే దానికి పూర్తి బాధ్యత నగరపాలక అధికారులదే అవుతుంది అని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆటో యూనియన్ నాయకులు తిప్పన్న, చంద్ర, వెంకటేశ్వర్లు, రాజు, దుబ్బన్న తదితరులు పాల్గొన్నారు.
ఎలా నిన్ను బోరిలకు పంపించాను. ఎలా?
నిన్ను బోరిలకు పంపించాను.
बात कर।
ఇది గూడూరు పేరుకే నగర పంచాయతీగా ఏర్పాటు చేశారు. నగర పంచాయతీ చేసి దాదాపు పద్నాలుగు సంవత్సరాలు అవుతోంది. పద్నాలుగు సంవత్సరాలుగా మరి గూడూరు నగర పంచాయతీ అభివృద్ధిలోకి నోచుకోవడం లేదు. పద్నాలుగు సంవత్సరాలు గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు ఏ విధంగా ఉందో ఆ విధంగానే ఉంది. ఇప్పుడు కూడా మున్సిపాలిటీ అయినా కూడా అదే పరిస్థితిలో అలాగే అభివృద్ధికి మాత్రం నోచుకోవడం లేదు. ఎందుకంటే ఇక్కడ పన్నులు అత్యధికంగా వసూలు చేస్తూ ఉన్నారు, కానీ ప్రజల ఆరోగ్యాలను మాత్రము గాలికి వదిలేసినటువంటి పరిస్థితి అధికారులకు ఉంది. ఎందుకంటే ఇక్కడే మనం చూస్తున్నాము, పక్కనే అన్నా క్యాంటీన్ ఉంది. ఇది సంత సంత మార్కెట్ సంత మార్కెట్ ఇది. దీన్ని ఇప్పుడు ఏకంగా డంపుగా డంపుగా తయారైపోయింది. ఇది డంప్ యార్డ్గా తయారైపోయింది. వర్షం పడితే మొత్తం బురద బురద అయిపోతుంది. మొత్తం వర్ష వాసనతో ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రజలంతా తీవ్ర ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. దుర్గంధం వెదజల్లి మొత్తం వాసన లేసి ఇక్కడ మొత్తం ప్రజలంతా ఇబ్బందులుగా గురవుతున్నారు. ఇప్పుడు వర్ష వర్షాకాలము సీజన్ వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. ఇప్పటికే డెంగ్యూ, మలేరియా, ఇట్లాంటి టైఫాయిడ్ లాంటి జ్వరాలతో ప్రజలు నానా ఇబ్బందులు పడతా ఉన్నారు. దీనికి తోడు మరి పారిశుద్ధ్యం లోపించి ఇక్కడ మొత్తం బురదమయం అయిపోయింది. దీన్ని అధికారులు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. కళ్ళ ముందరే పక్కనే మున్సిపాలిటీ ఉంది. మున్సిపాలిటీ పక్కనే ఈ ఈ చెత్త చెదారం ఇవల్ల అన్న క్యాంటీన్ ఉంది. అన్న అన్న క్యాంటీన్ పక్కనే ఈ చెత్త చెదారం వేసేటటువంటి ఈ డంప్ ఉంది. ఇది డంపు కాదు, ఇది సంత మార్కెట్. పశువులు ఒకప్పుడు ఇక్కడ పశువుల వ్యాపారం జరిగేది. దీన్ని ఏకంగా ఇప్పుడు డంపుగా మార్చి పడేశారు. కనీసం గలీజ్ వర్షం పడుతుంది, ఇట్లా అంత దుర్గ దుర్గంధంగా వెద దుర్గంధము వెదజల్లుతున్నా కూడా అధికారులు కూడా నిమ్మకు నీరెత్తినటువంటి పరిస్థితి ఉంది. అధికారులు కేవలం మున్సిపాలిటీకే పరిమితం అయిపోయినారు. కానీ పట్టణంలో తిరిగి ప్రజారోగ్యము, పరి డ్రైనేజ్ కానీ ఈ పారిశుద్ధ్యం కానీ ఏ విధంగా ఉందనేది కూడా చూడడం లేదు. కాబట్టి అధికారులు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ ఏదైతే గలీజ్గా ఇక్కడ ఉన్నటువంటి మురికిని మొత్తాన్ని తొలగించి ఇక్కడ దుర్గంధం వెదజల్లకుండా దీన్ని మొత్తం బ్లీచింగ్ పౌడర్ వేసి దీన్ని పరిశుభ్రంగా ఉంచాల్సిన బాధ్యత అధికారులకు ఉంది. లేకపోతే ప్రజలందరినీ ఏకం చేసి మున్సిపల్ ఆఫీస్ని ముట్టడించడానికి మేము సిద్ధంగా ఉన్నామని ప్రజలు కూడా ఆ విధంగా సిద్ధంగా ఉన్నారని మీకు తెలియజేసుకుంటున్నాం. నా పేరు మోహన్.
స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దినస్లో కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు వచ్చి మొత్తము చేశారు కదా, దానిపైన మీ స్పందన ఏంటి?
కలెక్టర్ గారు స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాం మీద వచ్చి ఇదంతా చూశారు. చూసినా కూడా కలెక్టర్ గారు స్వయంగా వచ్చి చూసి అధికారులకు ఇక్కడ ఉండే కమిషనర్లకు కూడా మరి వారు నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. వారిని మరి వారికి చెప్పడం కూడా జరిగింది. చెప్పినా కూడా ఇంతవరకు స్పందన లేదు. అంటే జిల్లా అధికారులు, కలెక్టర్లు చెప్పినా కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మరి నిమ్మకు నీరెత్తినటువంటి పరిస్థితులు వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే అధికారులు చెప్పినా పట్టించుకోవడం లేదు అంటే ఇంకా ప్రజలు, సామాన్య ప్రజలు చెప్తే ఏ విధంగా పట్టించుకుంటారో ఒకసారి ఆలోచించాలా. ఇప్పటికైనా అధికారులు మరి దీనిపైన దృష్టి పెట్టాలా? దృష్టి పెట్టకపోతే మేము ప్రజలందరినీ ఏకం చేసి మీ మున్సిపల్ ఆఫీస్ ముందు కూర్చుంటాము. అవసరమైతే మీ మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడించడానికి కూడా మా ప్రజలందరూ ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటున్నాను.
చాలా ప్రాబ్లం ఉంది ఇక్కడ.
ఇది గుడి కూడా.
గుడి కూడా అవును.
ఓకే.
గుడి ఇక్కడ ఉంది, గుడి పక్కనే ఇది.
గూడూరు పట్టణంలో వాల్మీకి గుడి, ఒక పక్క వాల్మీకి గుడి ఉంది, మరో పక్క ప్రభుత్వ జూనియర్ మరి ప్రభుత్వ పాఠశాల ఉన్నది. ఈ రెండు పాఠశాలల రెండు ఇక్కడ పాఠశాల ముందు పాఠశాల పక్కనే ఇక్కడ గుడి పక్కన మధ్యలో మరి ఇక్కడ మొత్తం గలీ బురదమయంగా ఉన్నది. ఇక్కడ మొత్తము పసుపు మన చెత్త చెదారము, అలాగే వర్షంతో కూడినటువంటి బురద మొత్తం ఇక్కడ పేరుకపోయి ఉంది. దాదాపుగా దీనిపైన గతంలో అధికారులు ఇక్కడ ఏ చెత్త చెదారం పడినా శుభ్రం చేసేవాళ్ళు. ఇప్పుడు దాదాపు రెండు నెలలు అవుతా ఉంది. రెండు నెలల నుంచి ఇక్కడ శుభ్రం చేయకుండా మరి మొత్తము ఇక్కడ శుభ్రం చేయకపోవడంతో మొత్తం బురదగా మొత్తం గలీజ్గా అయిపోయింది. పక్కనే పాఠశాల ఉంది, చిన్న పిల్లలు ఉన్న పాఠశాల. వాళ్ళకి ఇక్కడ మెయిన్ ద్వారం కూడా ఇదే ఉంది. ఇక్కడ నుంచి వెళ్ళాలా పిల్లలు బడిలు కానీ ఇంటికి కానీ బడికి కానీ. కానీ ఇక్కడ ఈ చెత్త చెదారం పేరుకపోవడంతో వాళ్ళు కూడా ఈ దుర్గంధం వెదజల్లుతూ మరి వాళ్ళు పిల్లలు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. స్కూల్లో ఉన్న టీచర్లు ఇబ్బంది పడుతున్నారు, ఇటు వెళ్ళే ప్రజానికం కూడా ఇబ్బంది పడుతున్నారు. అలాగే గుడికి వచ్చే భక్తులు కూడా ఈ దుర్గంధం వెదజల్లుతున్నటువంటి ఈ వాసనతో తట్టుకోలేక వాళ్ళు కూడా చిన్న తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ రకంగా ఉంటే మరి మున్సిపల్ అధికారులు కానీ, మరి ఇక్కడ ఉన్నటువంటి పాలకులు కానీ, మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ చెత్త చెదారాన్ని తొలగించాల్సిన బాధ్యత, కనీసం బాధ్యత ఉందే లేదా? ఎందుకంటే పన్నులు మున్సిపాలిటీని చేశారు, పన్నులు భయంకరంగా వసూలు చేస్తూ ఉన్నారు. ప్రజల ఆరోగ్యాన్ని మాత్రం గాలికి వదిలేసినట్టు పరిస్థితి ఉంది. గాలికి వదిలేసి ఈరోజు అధికారులు చోద్యం చూస్తూ ఉన్నారు. అధికారులు, మున్సిపల్ అధికారులు కేవలం ఆఫీసులకే పరిమితం అవుతున్నారు తప్ప ఈ వర్షాలు పడినప్పుడు ఊర్లలో తిరుగుతూ ఎవరైనా పారిశుద్ధ పనులు చేయిస్తున్నారా లేదంటే పారిశుద్ధంగా క్లీన్గా ఉన్నాయా లేదా అని కూడా పరిశీలించే పరిస్థితి లేదు. అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినటువంటి వ్యవహరిస్తున్నారు. ఇక్కడే ఉన్నటువంటి పిల్లల ఇప్పటికే మన పట్టణంలో కొన్ని అంటువ్యాధులు వస్తున్నాయి. డెంగ్యూ అలాగే మలేరియా ఇట్లాంటి వ్యాధులు ఇప్పుడు ఈ సీజనల్ వర్షాల కాలంలో ఎక్కువగా ప్రబలే అవకాశం ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ చిన్నపిల్లలు తిరగలాడే, స్కూల్ పిల్లలు తిరగలాడే చోట ఇట్లా ఇట్లాంటి చెత్తా చెదారం పేరుకపోవడం పేరుకపోయినా కూడా మరి అధికారులు పట్టించుకోవడం లేదు. ఇప్పటికైనా అధికారులు ఈ వర్షాకాలంలో పట్టణం మొత్తం తిరిగి ఎక్కడెక్కడ పారిశుద్ధ్యం నిలబ నిలబడిపోయిందో, ఎక్కడెక్కడ బురదమయంగా ఉందో వాటన్నిటిని శుభ్రపరిచి ప్రజలకు ఆరోగ్యాన్ని ఆరోగ్యంగా ఉండేటట్టు చూడాల్సిన బాధ్యత అధికారులకు ఉంది. ఇప్పటికైనా అధికారులు దీన్ని వెంటనే శుభ్రపరిచి చిన్నపిల్లలు ఉన్నటువంటి స్కూల్లో వ్యాధులు ప్రబలకుండా కాపాడకపోతే మేము సిపిఎం పార్టీగా పెద్ద ఎత్తున ఉద్యమించడానికి కూడా మరి సిద్ధంగా ఉన్నాము. అధికారులు ఎప్పుడైనా కళ్ళు తెరచండి, మీరు నిద్రమబ్బు వీడండి, తిరగండి, ఇక్కడ ఒకసారి చూడండి గ్రామాల్లో పట్టణంలో ఎక్కడ ఏ పారిశుద్ధ్య పనులు ఎట్లా చేస్తున్నారు, ఏం లేదని, పారిశుద్ధ్యము ఏ విధంగా పేరుకుపోయింది అనేది చూడకపోతే మేము సిపిఎం పార్టీగా పెద్ద.